మేము కైకలూరు అయ్యా, కైకలూరు, ఏలూరు జిల్లా.
ఉమ్,
అయితే ఇప్పుడు నేను ఏమంటానంటే మాకు బీసీఏ అనే కేటగిరీలో వస్తాం మేము. బీసీఏలో వడ్డీలు అని సబ్ క్యాస్ట్లో వస్తాము.
ఉమ్,
ఈ రెండిట్లకి ఓకే. మూడో దానికి హిందూ అని కాకుండా మేము క్రైస్తవులు రా బాబు, క్రైస్తవులు పెట్టండి అని అంటే, లేదు వడ్డీలు అంటే క్రైస్తవులకు పెడతాం కుదరదు, హిందువులకని పెడతాము అని పెట్టేశారు అయ్యగారు.
ఉమ్,
అయితే ఇప్పుడు అది మేమందరం అలా కాదండి, దాన్ని క్రైస్తవులుగా మార్చండి అని చెప్పి మేమందరం అడిగితే, సరే దాని సంగతి ఆలోచిద్దాము, మీరు ఎవరెవరు మారాలనుకుంటున్నారో వారందరూ లెటర్ రాసి ఇవ్వండి అని అన్నారు అయ్యగారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు ఆ మాట చెప్పింది?
ఈ వాలంటీర్లు మన సచివాలయంలో ఒక ఆవిడని ఇన్ఛార్జ్ చేశారు.
చెప్పండి. ఉమ్, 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 ఓకే.
సచివాలయంలో ఒక ఆవిడని మా ఊరికి ఇన్ఛార్జ్ చేశారు అయ్యగారు.
ఉమ్,
అయితే ఆవిడ ఏంటంటే తర్వాత మా విఆర్ఓ గారేమో అట్లా రాయొద్దు అంటున్నారు, హిందువులుగా పెట్టేయమంటేనే కదా మేము అందరం కొట్టేసాము, అందరం హిందువులు రాయేసాము, విఆర్ఓ గారితో మాట్లాడుకోండి అన్నారు.
ఉమ్,
విఆర్ఓ గారేమో మీకు సర్టిఫికెట్లో వాటిల్లో వీటిల్లో హిందూ అని ఉంటుంది, మీరు ఇప్పుడు ఎలా మారుతారో, మీరు వడ్డీలు అంటే క్రైస్తవులు ఎందుకు అవుతారు, హిందువులే అని అంటున్నారు సార్.
ఉమ్. అదేలేండి, ఇది కులగణన.
అది అయ్యా
ఆ, ఈ కులగణన విషయంలో వడ్డెరలు, వీళ్ళు రెడ్డి, కమ్మ, లేకపోతే తెలగ ఇవన్నీ Hindhus కిందకే వెళతాయిలేండి. ఆ, సరే, మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా మీరు వడ్డెర ఏముందండి, చాలా కులాల్లో యేసుప్రభు నమ్ముకుని ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ కుల విషయం వచ్చేటప్పటికి వాళ్ళు హిందువులుగానే పరిగణలోకి తీసుకుంటున్నారు. ఆ, చూద్దాం, మీ అభిప్రాయాన్ని కూడా మీ పరిగణలోకి తీసుకొని ఈ విషయాలు కూడా సమయం వచ్చినప్పుడు మనం మాట్లాడదాం.
అయితే
ఏ?
కాదే గారు, మీ మేము మేము నిర్ణయించుకునేది ఏంటంటే ఇప్పుడు మేము క్రైస్తవులు అని అనడానికి మీరు ఏం చెప్తారు అని అంటే బాప్తిసం సర్టిఫికేట్ అంటున్నాం.
ఉమ్.
బాప్తిసం సర్టిఫికేట్ తీసుకెళ్తే మరి వాళ్ళు మాకు యాక్సెప్ట్ చేస్తే సరే, లేదంటే మేము ఏదన్నా మేము మతం మారినంత రాన కులం మారదు కాబట్టి కులం కులంలాగానే ఉంచండి, మతం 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 మాత్రం మేము మారే అని మనం చేయడానికి రాజ్యాంగం ఆర్టికల్ నుంచి ఏదన్నా మనం లెటర్ ఏదైనా రాయాలంటారా ఎంఆర్ఓ గారికి ఏంటి అని దాని గురించి.
అంటే వాస్తవం ఆ, వినండి, బీసీబీ అయినా బీసీడి అయినా అట్లోనే ఉంచుతారు మిమ్మల్ని, బీసీసీలోకి వేయరు, బీసీఏలోనే ఉంచుతారు. అయినా పర్వాలేదు, క్రిస్టియన్ అనేది గుర్తింపు మీకు వస్తుంది అప్పుడు.
మాకు హిందూ అనేది రాకూడదు, మేము క్రైస్తవులు క్రైస్తవులాగా ఉండాలి.
ఆ, అది అది అలా చేయాలంటే మీరు ఎంఆర్ఓ గారిని కలిసి పెట్టండి. ఏ?
మీ పేరేమన్నారు?
అయితే అది ఎంఆర్ఓ గారు, అయ్యా ముంగర సురేష్, కైకలూరు,
మీ పేరు? ఎక్కడ? కైకలూరు. సరే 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 సరే.
ఏలూరు జిల్లా.
మీ అభిప్రాయాలను కూడా నేను వీడియోలో పంచుతాను. ఇలాంటి అభిప్రాయాలు చాలా మంది కలిగి ఉన్నారు, వాళ్ళకి సజెషన్ ఇచ్చినట్టు అవుతుంది.
అయ్యా
వీడియోలో పోస్ట్ చేస్తాను మీ మాటలు కూడా.
అవునయ్యా. అయితే మరి మంచిదయ్యా, మీరు వీడియోలు పెట్టడం చాలా మంచి విషయం. కానీ ఇప్పుడు మరి ఎంఆర్ఓ గారు అబ్బాయి అలా కుదరదు అంటే మరి మేమేం చేయాలంటారు?
ఎంఆర్ఓ గారు కుదరదు అంటే నాకు ఫోన్ చేయండి. ఎంఆర్ఓ గారి నంబర్ ఇచ్చి నాకు నాతో మాట్లాడి నేను మాట్లాడతాను.
అయ్యా అయ్యా.
ఫోన్ కాల్ సంభాషణ విన్నారు కదండి. ఇది ఏలూరు జిల్లాకు సంబంధించి కైకలూరులో జరిగినటువంటి ఇష్యూ అండి. అక్కడ ఆ చిన్న విలేజ్లో వడ్డెరలు మాత్రమే జీవిస్తున్నారు. సుమారుగా నూట యాభై కుటుంబాల వారు ఉన్నారండి. అయితే వాళ్ళంతా కూడా యేసు ప్రభువును నమ్ముకున్నారు. కులం వడ్డెర కులం కానీ వారంతా యేసు ప్రభువును నమ్ముకుని క్రైస్తవులుగా జీవిస్తున్నారు. వీళ్ళ సమస్య ఏంటంటే, జస్ట్ వేలుముద్ర ఏం చేసుకున్నారండి, లేకపోతే ఓటీపీల ద్వారా చేసేసుకొని అంతా హిందువులే అని సర్టిఫై చేసేసారు. వీళ్ళు మన వీడియో చూశారు, మన Kreesthu vijayam channel ఫాలోవర్స్ కావడం వల్ల మన వీడియో చూసి ఇట్లాగ జరుగుతుందా అంటే మరి మనము క్రైస్తవులం కదా, మనల్ని క్రైస్తవులుగా గుర్తించాలి కదా అని వీరు నన్ను సంప్రదించడం జరిగింది. జరిగినప్పుడు కొన్ని సూచనలు ఇంకొన్ని సలహాలు ఇవ్వటం జరిగింది. వాటిలో కొన్ని మాటలు మీకు వినిపించాను. అయితే ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటికిప్పుడు ఒకవేళ ఏదో మేము బీసీసీ అండి, మాకు సర్టిఫికెట్లు ఇచ్చేయండి, లేకపోతే మాకు రాసివ్వండి అని మనం ఎంఆర్ఓలను ఎండీల దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఈ సర్వేలో, కులగణన సర్వేలో బహుశా తొమ్మిదో ఆప్షన్ అనుకుంటానండి. దాదాపుగా ఒక పది పన్నెండు కాలమ్స్ ఉన్నట్టున్నాయి. వాటిలో తొమ్మిదో పదో మత ప్రస్తావన ఉంటుంది. అంటే మీది ఏ ఊరు, ఏ మండలం, ఏ జిల్లా, నువ్వేం చేస్తావు, పిల్లలు ఎంతమంది, మతం ఏంటి, కులం ఏంటి, ఇట్లా కొన్ని కొన్ని కా ఆ విషయాలు కాలంలో ఉన్నాయండి. తొమ్మిదో కాలం అనుకుంటాను. మీ మతం ఏంటి అన్న దగ్గర మాత్రం క్రైస్తవులైతే నువ్వు ఏ కులంలో ఉన్నా సరే, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఏమండి ఓసీ కానీ, ఏదైనా సరే మతం దగ్గర మన ఇష్టం వచ్చింది మనం పెట్టుకోవచ్చు. గుర్తుంచుకోండి, దీనికి ఎలాంటి అభ్యంతరం లేదు. రిజర్వేషన్ పోయేది లేదు, వచ్చేది లేదు. మీరు ఏ కులంలో ఉన్నారో ఆ కులంలోనే ఉంచబడతారు. కేవలం మేము రిలీజియన్ విషయంలో, మతం విషయంలో మేము క్రైస్తవులం అని ఖచ్చితంగా మనం అక్కడ టిక్ పెట్టించుకోవాలి. సాధారణంగా హిందువుల దగ్గరికి వెళ్ళిపోయి వీళ్ళు ఏం చేస్తారంటే, హిందువులు కదని వాడు క్రైస్తవులై చర్చికి వెళ్తున్నా కూడా హిందువులనే నోట్ చేసేస్తున్నారు. ఇది ఒక విధంగా మతోన్మాదులైనటువంటి వారి దుశ్చర్యగానే మనం భావించాలి. కొంతమంది, అందరు అధికారులు కాదండి, కొంతమంది అధికారులు వాంటెడ్గానే ఇలా చేస్తున్నారా అనిపిస్తుంది.
ఉదాహరణకి ఇక్కడే ఇప్పుడు మీకు ఫోన్ కాల్ సంభాషణ మీకు విన్నారు కదండి. ఇది కైకలూరులో జరిగిందని చెప్పాను. ఆ మొంగునూరి సురేష్ అనేటువంటి వ్యక్తి నాతో మాట్లాడటం జరిగింది. అయితే వాళ్ళు మన వీడియో చూసి వాళ్ళు స్పందించి, అరే మన కుటుంబాలన్నీ కూడా క్రైస్తవ కుటుంబాలు కదా అని వెంటనే వాలంటీర్ని సంప్రదించారు, సచివాలయం వెళ్ళారు. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా మాకేం తెలియదండి, మీ విఆర్ఓ గారు ఉన్నారు కదా, అందరూ హిందువులని పెట్టమన్నాడు, మేము పెట్టేశాం అని చెప్పారంట. ఇది ఎంత అన్యాయం అండి. ఆ విఆర్ఓ ఒక మతోన్మాదిలాగా ఉన్నాడు. మరి అంతే కదా మనం అనాల్సింది. ఇప్పుడు వాళ్ళు చర్చికి వెళ్తున్నారని అతనికి తెలియదా? ప్రార్థన చేసుకుంటారని తెలియదా? మతం దగ్గర మరి క్రిస్టియన్ అని పెట్టండి అని చెప్పొచ్చు కదా. సర్టిఫికెట్లతో సంబంధం లేదు. ఈ గైడ్ లైన్స్ వినండి. ఎంఆర్ఓలైనా ఎండిఓలైనా వారికి సర్టిఫికెట్లతో సంబంధం లేదని ఆయన వాళ్ళని అడగండి, అడిగి వాళ్ళు ఏది చెప్తే అదే పెట్టమని వాడు గైడ్ లైన్స్ ఇచ్చారు పైనుంచి, ప్రభుత్వం నుంచి అదే. దీని వలన జగన్ గారికి చెడ్డ పేరు వస్తుంది. కొంతమంది వాలంటీర్లు, కొంతమంది చేస్తున్నటువంటి సచివాలయ సిబ్బంది వారి ఇష్టానుసారంగా మత విషయంలో వారి ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకొని మరి మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తెస్తున్నారు అనే చెప్పాల్సి వస్తుంది ఈ విషయంలో. మతోన్మాదులకు కొమ్ముగాస్తూ హిందుత్వాన్ని బలపరుచుకునే దిశగా కొంతమంది పనిచేస్తున్నారు కుట్రపూరితంగా తెర వెనుక అని అనిపిస్తుంది. మీరు ఈ విషయాలకు మీకు బహిర్గతంగా అతనే ఇంకేం చెప్పాడో మీరు మీకు మళ్ళా వినిపిస్తానండి. తర్వాత మన సలహా సూచనల మేర వారు కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని వారు క మరి అంతా నూట యాభై కుటుంబాలకు చెందినటువంటి వారు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఎంఆర్ఓ గారు సంప్రదించడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి, మరి ఇది ఎలాగూ మీరు క్రైస్తవులు చర్చికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు మీ మతం క్రిస్టియన్ అనే పెట్టాలి, హిందుత్వం అని ఎందుకు పెట్టారు, క్యాస్ట్ అయితే మార్చడం ఇబ్బంది కానీ మీరు మతం చర్చికి వెళ్తున్నారు కాబట్టి మా ఖచ్చితంగా మీ యొక్క రిలీజన్ క్రిస్టియన్ అనే పెట్టాలి, నేను పెట్టిస్తాను, మీరేం కంగారు పడకండి, ఎండిఓ గారిని కూడా కలవండి అని సలహా ఇచ్చారంటండి. ఇది శుభసూచకం, సంతోషకరం. నూట యాభై కుటుంబాలు ఒకే గ్రామంలో చూసారా. అదే వీళ్ళు గనక మన వీడియో చూడకుండా లేకపోతే దాన్ని వదిలేసి ఊరుకుంటే ఏమయ్యేదండి, ఈ నూట యాభై కుటుంబాలు కూడా హిందువులుగానే పరిగణించబడేవారు. ఇలాంటి వందలాది కుటుంబాలని తెలుసో తెలియకో వాంటెడ్గానో మతోన్మాద బుద్ధితోనో కొంతమంది హైందవ సంఖ్య తగ్గిపోకుండా చూసుకునే ప్రయత్నంలో భాగంగా అధికారులు కొంతమంది పనిచేస్తున్నారు, సచివాలయం సిబ్బందులు కొంతమంది పనిచేస్తున్నారు, వాలంటీర్లు కొంతమంది పనిచేస్తున్నారని ఖచ్చితంగా నేను చెప్తున్నాను, గుర్తుంచుకోండి. సేమ్ ఇలాంటి ఇన్సిడెంటే నిజాంపట్నం ఏరియాలో కూడా సేవ చేస్తున్నటువంటి మరి పాస్టర్ గారి కుటుంబానికి కూడా జరిగిందండి. వేలిముద్ర వేయమన్నారు, వేసేశారు. పాస్టర్ గారు, పాస్టర్ గారి కొడుకు కూడా పాస్టర్ గారేనండి. అయితే మరి ఏంటండి మరి మా పరిస్థితి ఏంటంటే, మీ వీడియో విన్నాము, మరి మమ్మల్ని హిందువులుగానే పరిగణించేసేసారని అంటే నేను వెంటనే వాళ్ళతో మాట్లాడానండి. ఆ సచివాలయ సిబ్బందికి సంబంధించినటువంటి ఆ వ్యక్తి ఏమంటాడంటే, అవునండి వాళ్ళు హిందువులు కదండి, సర్టిఫికెట్లు అలాగే ఉంది కదండి, అందుకని అదే పెట్టేసామండి అని అంటున్నాడు.
మీ ఎంఆర్ఓని ఎండిఓని కలుపంటే మేము మాట్లాడతానండి, లేదంటే మీరు మాట్లాడండి, మరి మా పైన ఉన్న గైడ్లైన్స్ అవే అని చెప్తున్నారు. ఇదంతా శుద్ధ అబద్ధం అండి. ఇదంతా వీళ్ళు ఆడేటువంటి డ్రామా, నాటకం, లేదా తెలుసో తెలియక మాటలు ఇవి. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారో వీళ్ళే మరి మీకు చెప్పాను కదండి. ఇక్కడ ఒక ఎంఆర్ఓ గారు కైకలూరు జిల్లాకు సంబంధించి, ఏలూరు జిల్లాకు సంబంధించి కైకలూరులో ఎంఆర్ఓ గారు అయితే వెంటనే స్పందించి గైడ్లైన్స్ అలా లేవు, వాళ్ళు ఏది చెప్తే అది చేయమన్నారని ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు మంచిగా స్పందించారని మనకి రిప్లై వచ్చింది. మీరు మళ్ళా సచివాలయం సిబ్బంది మీ దగ్గరికి వస్తుంది, మళ్ళీ మీరు సరిగ్గా దాన్ని అప్లై చేసుకోండి, సరిగ్గా పెట్టుకోండి, Christians అని రాయించుకోండి అని వాళ్ళు చెప్పారు. చూసారా? కనుక ఇట్లాగా కొన్ని చోట్ల జరుగుతుందండి. ఇది చాలా దారుణం. అలాంటి విషయాలను మీరు ఎదుర్కొన్నప్పుడు వెంటనే మీరు సచివాలయాన్ని మళ్ళా కాంటాక్ట్ చేయండి, లేదా ఎంఆర్ఓ గారిని కాంటాక్ట్ చేయండి. మతం సంగతి పక్కన, కులం సంగతి పక్కన పెట్టండి. మతం అయితే మాత్రం మేము ఖచ్చితంగా క్రైస్తవులము, ధైర్యంగా యేసుక్రీస్తు కొరకు నిలబడి ఒప్పుకోండి, ఒప్పుకొని అలాగే పెట్టించండి. అది ప్రభువుని మీరు మహింపరిచినట్టు క్రైస్తవ సంఖ్య పెరుగుతుంది, హిందువుల సంఖ్య తగ్గిపోతుంది. ఈ భయం పట్టుకుంది మతోన్మాదులకు కొంతమందికి, అధికారులకు కొంతమందికి. చూసారా? దీని ద్వారా ఏమండి, ఇది ఒక మంచి ఛాన్స్. మరోసారి చెప్తున్నాను, క్రైస్తవ్యం చాలా ప్రబలి ఉంది ఇప్పుడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో క్రైస్తవ్యం చాలా బాగా ప్రబలింది, ఎక్కువైపోయింది. కులగణన చేయటం మన మంచికే. కాబట్టి ఈ విషయాన్ని అందరూ నిర్లక్ష్యం చేయకుండా కన్వర్టెడ్ Christians అందరూ కూడా మీరు ఏం పెట్టించుకున్నారు, మతం దగ్గర ఏం పెట్టారని మీ వాలంటీర్ని అడగండి, సచివాలయాన్ని కాంటాక్ట్ చేయండి. ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు మరలా టైం ఉంది. ఫిబ్రవరి ఐదు తారీఖు లోపల మరలా సచివాలయం వాళ్ళు వెనక్కి పంపించి రీసర్వే చేయించి మీరు కోరుకున్నది పెట్టిస్తారు. ఓకేనా? రైట్ అండి. ఇప్పుడు నేను మీకు వినిపిస్తానండి. ఆ తర్వాత ఏం జరిగిందన్నది వారి మాటల్లో, సంభాషణలో మీరు విందురు. కానీ అయితే తెలంగాణలో జరుగుతోందండి. తెలంగాణలో బహుశా ఈరోజు స్టార్ట్ చేసినట్టుగా ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి కన్వర్టెడ్ పీపుల్ అందరూ కూడా, క్రైస్తవులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎస్సీలుగా ఉండి చర్చికి వెళుతున్న వారు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు ఎలాంటి నష్టం వాటిల్లదని గైడ్లైన్స్లో ఉంది. ఓకే, కాబట్టి మీరు ఎవరు కంగారు పడద్దు. మతం విషయానికి వస్తే ఖచ్చితంగా మేము క్రైస్తవులు అని చెప్పండి. కులం మీకు ఏదైతే అదే కులం చెప్పండి. ఉపకులం, I mean sub caste అడుగుతారు. ఖచ్చితంగా మాల, మాదిగ, కుమ్మరి, కమ్మ, ఏమండి ఇట్లా వడ్రు, లేకపోతే something something ex etcetera etcetera. Okay, కానీ మతం దగ్గర ఖచ్చితంగా మాకు క్రైస్తవులను పెట్టండి అని చెప్పండి మీరు. ఓకే, మంచిదండి. ఆ విషయాలు కూడా మీరు వినండి. తర్వాత మీ అభిప్రాయాలు షేర్ చేయండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఇట్లాంటి విషయాల్లో నన్ను కాంటాక్ట్ చేయండి. అక్కడ ఉన్నటువంటి అధికారులతో కానీ పెద్దవారితో కానీ మాట్లాడి దేవునికి మహిమకరంగా మరి క్రిస్టియన్ రైట్స్ నుంచి మేము మీకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you. God bless you.
దేవుడి దయవల్ల బాగానే రియాక్ట్ అయ్యాడు సార్.
ఆ! ఓకే. మంచిది.
ఏంటి వాలంటీర్లు అలా చేయడం ఏంటి, విఆర్ విఆర్ఓ అలా చెప్పడం ఏంటి,
ఆ! ఆ!
మీరు ఏది చెప్తే అదే వాళ్ళు కొట్టాలి దాంట్లో,
అంతే కదా!
అది రిజెక్షన్ పెడతారులే, రిజెక్షన్ చేసేసి మళ్ళీ మళ్ళీ రీఅప్లోడ్ చేస్తారు.
అవునవునండి. మరి మనకి ఫిబ్రవరి ఐదు వరకు టా రి రిజెక్ట్ చేసినయి మళ్ళా పెట్టుకోవటానికి ఉందిలే.
ఉంది సార్, ఉందండి సార్.
హ్మ్. హ్మ్.
అది టోటల్గా ఎంఆర్ఓ గారు మంచిగా స్పందించారు.
ఎంఆర్ఓ గారు మంచి మంచి సార్. ఆయన ఏంటంటే ఎండిఓ గారు కూడా లెటర్ ఇమ్మన్నారు. ఎంఆర్ఓ గారి దగ్గర ఇచ్చిన లెటర్ ఏదైతే ఉందో దాన్ని రిసిప్ట్ తీసుకుని వెంటనే వాళ్ళతో స్టాంప్ వేయించుకుని దాన్ని జిరాక్స్ మళ్ళీ ఎండిఓ గారికి ఇంకో లెటర్ రాసి ఎంఆర్ఓ గారి దగ్గర ఇచ్చిన జిరాక్స్ తీసుకుని ఎండిఓ గారికి కూడా ఇచ్చారు సార్.
మంచి పని చేశారు. ఎండిఓ గారు ఇంపార్టెంట్లే. ఓకే.
ఇప్పుడు ఎండిఓ గారు ఓహో ఎంఆర్ఓ గారు స్టాంప్ వేసారా చూసారా, ఓకే ఓకే ఈ ఇబ్బంది ఏం లేదు, మీరు బీసీసీకి మార్చాలని అడగట్లేదు కదా, ఇదే కదా మీరు చేయమనేది, ఓకే
మన ఓన్లీ Christians అని పెట్టాలి, రిలీజన్ దగ్గర మన క్రిస్టియన్ మతం పెట్టాలి.
అది ఒకటే కదా ఇబ్బంది ఏం లేదు, చేస్తారు మేము మాట్లాడతాం అన్నారు
ఓకే రైట్. ఎంతమంది అండి ఆ ఊర్లో జరిగింది?
సార్. నూట ఎనభై కుటుంబాలు సార్.
నూట ఎనభై కుటుంబాలకు అలా జరిగింది.
అవును సార్.
ఈ వాలంటీర్లు ఇలాగా అన్యాయం చేస్తున్నారు చెప్పకుండా మనకి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
చేశారు సార్, చేశారు చేశారు సార్. అంటే వాళ్ళు చేద్దామని ఉన్నదేమో కానీ సార్ మా విఆర్ఓ అడ్డుపడ్డాడంట సార్.
ఆహాహా,
అదే అదే లెటర్లో రాసేసాను సార్ నేను,
ఓకే ఓకే. విఆర్ఓ అట్లా కాదు, హిందువులని రాయమన్నాడు.
హిందువులని రాయమన్నాడు.
అదేలేండి, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రీతిగా కుట్రపూరితంగా దురాలోచనతో మన క్రైస్తవ్యాన్ని అడ్డుకోవడానికి ఇట్లా ప్రయత్నాలు చేస్తున్నారులేండి. కొంతమంది మతోన్మాదులు ఉంటారు అధికారుల్లో కూడా, వాళ్ళు వాళ్ళ ఉద్దేశం వాళ్ళ బుద్ధిని ఇట్లా వెలిబుచ్చుకుంటారులేండి.
అవును గారు, అవును
సరే, ఏది ఏమైనా మా మీకు సహాయపడ్డారు కదా.
అవును.
మరి ఎండిఓ గారు ఏం చెప్పారు?
ఎండిఓ గారు కూడా ఈ విఆర్ఓ వాళ్ళతో ఇంత పని లేదండి, ఇంక మీరు చేయాల్సిందే లేదు, వాళ్ళు మళ్ళీ రిజెక్షన్ పెడతారు, మళ్ళీ వాళ్ళే వస్తారు వాలంటీర్లు
ఓకే రైట్. అది మీరు అది మీరు ఐదు తారీఖు లోపల జరగాలి, మళ్ళీ దాటిపోతే అప్పుడు వాళ్ళు కూడా ఏం చేయడానికి లేదు.
చేస్తారని చెప్పారు సార్. అంటే ఇప్పుడు అది దా దాని నుంచి లాగిన్లోకి వెళ్తుంటారు కదా సార్, సచివాలయం లాగిన్లోకి వెళ్తుందంట సచివాలయం.
అవును, ఇప్పుడు వాలంటీర్ లాగిన్ నుంచి వాలంటీర్ లాగిన్ నుంచి సచివాలయం లాగిన్లోకి వెళ్ళింది.
సార్ సార్
ఇప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేసి మళ్ళీ మీ దగ్గరికి వాలంటీర్ని పంపాలి.
అవును సార్, అవును సార్.
అదే కొంచెం మళ్ళీ ఒకటి రెండు రోజులు గడవగానే మరి మీరు ఎప్పటికప్పుడు వాలంటీర్ని హెచ్చరిస్తూ ఉండండి, ఏంటయ్యా మా సంగతి ఏంటని.
ఇంకా వాలంటీర్ కాదు సార్, ఆల్రెడీ అక్కడ ఉన్న విఆర్ఓకే గడగడలాడిపోయాడు, విఆర్ఓకే తెలిసింది ఈ విషయం.
ఓకే ఓకే
ఇంకా ఆయనే ఇచ్చేస్తాడు, ఇది ఏమి చూసి చూడండి రా బాబు వీటి సంగతి ఏంటని.
ఓకే రైట్ రైట్. ఏ ఊరు ఇది?
అది సార్. ఇది కైకలూరు సార్, కైకలూరు, ఏలూరు జిల్లా.
కైకలూరు, ఏలూరు జిల్లా. ఓకే,
అవును సార్.
సరేనండి, thank you.
అదే సార్, అదే ఇది మాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుందని మీకు మళ్ళీ వెంటనే కాంటాక్ట్ చేశాను.
అవును, తప్పకుండా మీ మాటలు నేను వినిపిస్తాను అందరికీ.
అవును సార్,
మీరు అసలు మీ నిన్న కూడా నాకు ఇద్దరు ముగ్గురు ఇట్లాగే ఫోన్ చేశారు, ఏం చేయమంటారండి మమ్మల్ని ఇట్లా కొట్టేసారు, అసలు అడగనే అడగలేదని. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మీలాగా వెళ్ళిపోయి ఇక సరి చేసుకుంటారు.
సార్
మనం ఈ మాటల్ని వీడియో పోస్ట్ చేద్దాం, అందరూ స్పందిస్తారు.
అవును సార్, అవును సార్, తప్పకుండా చేయండి సార్, చేయండి సార్. ఈ మొత్తం మీద ఏంటంటే
మీ మీ పేరేమన్నారు?
ముంగళ సురేష్.
వాళ్ళ దగ్గర ఏం లేదు కండి.
ఏ ఏం కావాలి నీకు?
అది హిందూ అదే క్రిస్టియన్ మతంగా మార్చినట్టు ఏమన్నా ఆర్డీఓ గారి నుంచి ఏమన్నా సర్టిఫికెట్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
వాళ్ళు చర్చి నడిపిస్తున్నారు, వాళ్ళు బాప్తీసం పొందారు, ఆయన పాస్టర్ గారు కదా.
ఓకేనండి.
అదే ఏమన్నా సర్టిఫికేట్ ఉందా అని అంటున్నా.
సర్టిఫికెట్ ఉన్నా లేకపోయినా బలవంతం ఏమి లేదు. వాళ్ళు ఏ క్యాస్ట్ చెప్తే ఆ క్యాస్ట్ పెట్టమని మీకు గైడ్లైన్స్ ఇచ్చారు. మీ పైన ఎండిఓ ఎవరు, ఎక్కడ ఉంటారు? నిజాంపట్నమా?
ఎంఆర్ఓ గారితో మాట్లాడండి.
ఇప్పుడు వాళ్ళు పాస్టర్ గారి ఫ్యామిలీ, వాళ్ళు ఏది చెప్తే అది పెట్టాలి.
ఓకే బాబు.
మీరు వాళ్ళు ఏది చెప్తే మీరు అది పెట్టాలి. మీ గైడ్లైన్స్ ప్రకారంగా మీకు పై వాళ్ళు మీకు ఏం చెప్పారంటే, వాళ్ళు బలవంతం ఏమి లేదు, వాళ్ళు ఏ మతం అంటే ఆ మతం, ఏ కులం అంటే ఆ కులం మీరు పెట్టమన్నది మీకు ఇచ్చినటువంటి సజెషన్, నాకు తెలుసు అన్నీ. సో మీరు అంటే ఆటోమేటిక్గా మీకు తెలియక ఏంటంటే మనోళ్ళు హిందువులు కదా, ఎస్సీల కింద ఉన్నారు కదా, నువ్వు ఆటోమేటిక్ పెట్టేసావు.
ఓకే ఓకే అండి.
సో కాకుండా మీకు ఇంకొక ఆప్షన్ ఉంది. ఎట్లాగంటే ఇప్పుడు నీ పైన ఉన్నటువంటి మీ సచివాలయం సిబ్బందికి ఒకరికి అథారిటీ ఉంది. వాళ్ళు ఫిబ్రవరి ఐదో తారీఖు లోపు మళ్ళీ వాళ్ళు రీసర్వేకి మిమ్మల్ని అది ఇప్పుడు పెట్టింది పాస్టర్ గారిది క్యాన్సిల్ చేస్తే మళ్ళీ నీకు రీసర్వేకి వస్తుంది అది. మళ్ళీ
సరే, ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడి చెప్పండి అండి.
ఎంఆర్ఓ గారితో మాట్లాడటం కాదు, నీ పైన సచివాలయంతో సంబంధించి ఎవరుంది? మేడం ఉన్నారా? సార్ పెట్టారా మీకు? నువ్వు మాట్లాడుతున్న వాలంటీరా?
ఎంపీడీఓ గారు కాదు, స్టాఫే.
స్టాఫేనా? సచివాలయ స్టాఫేనా?
Welfare assistant.
అవును.
ఆహా, Okay okay okay. మరి నువ్వు నువ్వు దాన్ని వాలంటీర్ పెట్టిన దాన్ని నువ్వు దాన్ని డినై చేయొచ్చు. నువ్వు డినై చేసేస్తే యాక్సెప్ట్ అవుతుంది అది. మళ్ళీ వాళ్ళు రీసర్వే చేసుకుని వాళ్ళు పాస్టర్ గారిని పెట్టుకోవచ్చు.
ఓ ఓ సరే సరే అండి, అయితే నేను ఒకసారి ఎంఆర్ఓ గారితో వాళ్ళతో మాట్లాడి చేస్తాను.
ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడు, అవసరమైతే నన్ను లైన్ కలుపు, నేను మాట్లాడతాను ఎంఆర్ఓ గారితో.
మీరు ఇంకా subscribe చేయకపోతే వెంటనే మన ఈ ఛానల్ని subscribe చేయండి. ఇతరులకు కూడా మన ఛానల్ని పరిచయం చేయండి. తద్వారా ఆత్మ సంబంధమైనటువంటి అనేక అంశాలను ఇతరులకు మీరే అందించిన వారు అవుతున్నారు. తద్వారా వారి ఆత్మలను రక్షణలోనికి నడిపించిన వారు అవుతారు. కనుక ముఖ్యంగా మన ఈ ఛానల్లో ఆత్మ సంబంధమైనటువంటి అనేక అంశాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. మర్చిపోకండి. ఇప్పుడే ఒకవేళ మీరు like చేయకపోతే like చేయండి, share చేయండి, మన ఈ ఛానల్ని వెంటనే subscribe కూడా చేయండి. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.